Welcome to JR media. Srikakulam జిల్లా మందస మండలం రాంపురంలో ప్రతిపాదిత కార్గో ఎయిర్పోర్ట్ను తీవ్రంగా వ్యతిరేకిస్తూ భూబాధిత రైతులు ఆందోళన చేపట్టారు. పచ్చని ఉద్యాన ప్రాంతాన్ని నాశనం చేసే విధ్వంసకర ఎయిర్పోర్టుకు భూములు ఏ రూపంలోనూ ఇవ్వబోమని రైతులు స్పష్టం చేశారు. ఎయిర్పోర్ట్ వద్దు, హక్కుల కోసం పోరాడదామంటూ నినాదాలు చేస్తూ ప్రజల్లో అవగాహన కల్పించారు. పలాస ఆర్టీఓ కార్యాలయం వద్ద మహాధర్నాకు అనుమతులు నిరాకరించడంపై రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
వ్యతిరేకంగా, ఎయిర్పోర్ట్ వ్యతిరేకంగా, హక్కుల కోసం, హక్కుల కోసం ఎయిర్పోర్ట్ వెంటనే, ఇక్కడ ఎయిర్పోర్ట్ని మాకు ఒక సెంటు భూమి కూడా ఇవ్వదలుచుకోవటం లేదు. సెంటు భూమి కూడా ఇవ్వదలుచుకోవటం లేదు. తక్షణమే ప్రభుత్వం, తక్షణమే, తక్షణమే రైతుల ఐకమత్యం.